అంటే కుట్రతో కూడుకున్నటువంటి ఫలితాలు ఇవ్వవు. కుట్రకు తీసుకున్నటువంటి పనులు ఎక్కడ ఫలితాలు ఇవ్వవు. కుట్రలతో కూడుకున్నటువంటి పనులు ఎక్కడ కూడా ఫలితాలను ఇవ్వవు. ఇక్కడ ఎన్ని చేసినా, మీరు ఎన్ని చేసినా, విశారదన మహారాజు తన మాదిగలకు చేసుకున్నాడంటే ఏ మాల అయినా సంతోషపడ్డారే తప్ప ఎవడు కూడా దుమ్ము వేయలే. కానీ వాళ్ళు ఎవరో చెప్పండి, నీ యొక్క మహారాజుల కాలనీలు పెట్టి నువ్వు పాదయాత్ర చేసుకుంటూ పోయి ఊర్లలో తిరిగి మాదిగలను మాత్రమే కలుసుకొని మాలను పక్కకెట్టినా ఎవ్వరు కూడా కామెంట్ చేయలే. ఎస్ మనోడే కదా ఎదగని అనుకున్నారు. అంత గొప్ప మనసు ఉన్నటువంటి మాలలను మీరు దుమ్మెత్తిపోస్తారా? నీ గురుకులాల సీట్లు రాకున్నా 10 ఏళ్ళు 8 ఏళ్ల కాలం లోపల ఎవడు కూడా మాట్లాడలే. విశారద మహారాజ్ చేస్తే కూడా ఎవడు మాట్లాడలే. మందకృష్ణ 30 ఏళ్ళు దుమ్ము పోసినా ఎవరు మాట్లాడలే. వర్గీకరణ జరుగుతుందంటే మందకృష్ణను తిట్టకుండా ప్రభుత్వాలను తిట్టినాం. వర్గీకరణ చేస్తే ఖబర్దార్ అన్నాడు మా చెన్నయ్య. వర్గీకరణ చేయొద్దని చెప్పిండు పివి రావు. వర్గీకరణ చేయొద్దని చెప్పిండు మా అద్దంకి దయాకర్. ఇప్పుడున్న పిల్లి సుధాకర్ కావచ్చు, రామ్ ప్రసాద్ కావచ్చు, బైరి రమేష్ కావచ్చు, లేదంటే రామచంద్ర కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఇంకా అన్ని జిల్లాల మాలమహానాడు ఆంధ్రలో కావచ్చు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ప్రభుత్వాలను హెచ్చరించారు, ఇది పద్ధతి కాదని చెప్పారు తప్ప వీళ్ళ మీద ఎప్పుడు మాట్లాడలే. కానీ వీళ్ళు మాత్రం పక్కోని మీదనే పగబట్టుకొని పక్కోని మీద మాట్లాడుకుంటూ ఉన్నారు. వీటన్నిటినీ 30 ఏళ్ళు భరించినటువంటి మాలలో ఇక ముందు మౌనం మంచిది కాదని, వాస్తవమైన పరిస్థితిలో మాదిగలు వినకపోయినా మన పక్కనున్న తోటి సమాజానికి చెప్పాలని, చేసిన తప్పేంది, తిన్న వాటా ఏంది, అసలు తిన్నోడెవడు, తిట్టినోడెవడు, తిన్నోళ్ళు వాళ్ళే, తిట్టినోళ్ళు వాళ్ళే, తిన్నోళ్ళు వాళ్ళే, తిట్టినోళ్ళు వాళ్ళే. రాజకీయంగా నేను 5-6 వీడియోలు చేసిన, మాకు రాజకీయంగా అవకాశం లేదంటే మళ్ళీ అనేసారు, అరే నిజమే కావచ్చు, తెలియదు చాలా మందికి. నేను తెలంగాణ గురించే మాట్లాడతా. మొదట తమిళనాడు, ఇప్పుడు కర్ణాటక బార్డర్ ఉంది కదా, కర్ణాటక బార్డర్ తమిళనాడు బార్డర్ అయినా ఎక్కడ ఇది ఆంధ్రప్రదేశ్ మా బార్డర్ నా కర్నూలు దగ్గర ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లా, లేదంటే కొల్లాపూర్, అలంపూర్, అక్కడికి వెళ్ళి మొదలు పెడదాం. అలంపూర్కి వెళ్ళి ఆదిలాబాద్ వరకు మాట్లాడదాం. ఏం చెప్తారంటే మాకు రాజకీయ అవకాశాలు లేదు. మల్లురావికి టికెట్ ఇస్తే ఎగిరి ఎగిరి పడ్డాడు మందకృష్ణ. ఒక మల్లురావి ఎవరు? అనంతరావు ఫ్యామిలీ. ఈ వివేక్ వీళ్ళ అన్నదమ్ములు వీళ్ళు ఎవరా అంటే గుడిసెల వెంకటస్వామి ఫ్యామిలీ. వాళ్ళు ఎప్పుడు కాలే, ఇవాళ అయ్యర్రు. 20 ఏళ్ళ నుంచి ఎవడు కాలే, వాళ్ళ అన్న కాలే, ఆ పిల్లగాడు కొత్తగా వచ్చిన రాజకీయాలకు వాళ్ళకి అవకాశం వచ్చింది అనుకో, గెలిచే అవకాశం గెలిచే వాళ్ళకి టికెట్ ఇయ్యాలనుకున్నారు, ఇచ్చిర్రు. అది పక్కన పెడితే 75 సంవత్సరాలుగా అనేక పదవులు అనుభవించినటువంటి మాదిగలు ఏమి తెలియనట్టు మాలల మీద మన్ను పోసుకుంటూ చేరారు, దుమ్ము ఎత్తి పోసుకుంటూ చేరారు. ఎట్లా అని నేను చెప్తే, ఎట్లా అని మళ్ళీ చెప్తా ఉన్నా. నాగర్ కర్నూలు నుంచే మొదలు పెడితే నాగర్ కర్నూలులో కాన్స్టిట్యున్సీ అంటే ఎంపీ కాన్స్టిట్యున్సీలో అచ్చంపేట అన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి అచ్చంపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఒక పెద్ద నాయకుడు, మాదిగ నాయకుడు మహేంద్రనాథ్ మాదిగ. ఆయన ఉన్న నేను ఇంకెవడు గెలవలే మహేంద్రనాథ్. అలా గెలిచిన మాలలు ఎవరండి? ఇప్పుడున్న వంశీకృష్ణ గెలిచిండు రెండోసారి ఇది. అంతకు మొదలు మళ్ళా అనంతరాములు. మిగతా మొత్తం గెలుపు ఎవరిది అనుకున్నారు? మొత్తం మాదిగలదే. కానీ మళ్ళీ మన్ను వస్తారు వీళ్ళు. మంద జగన్నాథం టీడీపీలనే 3 సార్లు, కాంగ్రెస్లో ఒకసారి, టీఆర్ఎస్లో గెలిచిండో గెలవలేదు. మొత్తం మీద 4 సార్లు ఎంపీ మంద జగన్నాథం. ఎక్కడి నుంచి? నాగర్ కర్నూలు నుంచి మాదిగ.